హాయ్, నేను Venu Kalpana. Welcome to K V K's low cost terrace garden and farming. నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో లో కాస్ట్లో టెర్రస్ గార్డెనింగ్ని ఈజీగా ఇష్టంగా ఎలా చేసుకోవాలో వీడియోస్ ఉంటాయి, తప్పకుండా ఫాలో అవ్వండి. ఇంకా వర్షాలు పడడం స్టార్ట్ అయిపోయింది కదా, ఇంకా మొక్కలన్నీ పువ్వులతో కాయలతో కలకల్లాడిపోతున్నాయి అన్నమాట. అదిగోండి గుమ్మడి పిందెలు, కాకరకాయలు. అవి చూడండి, కాకరకాయలు అయితే చెట్టు నిండా పాదు నిండా ఉన్నాయి, చక్కగా చిన్న చిన్న పిందెలు. వైట్ కాకర అయితే చక్కగా కాయలు పిందెలతో ఫుల్గా ఉంది పాదంతా. గ్రీన్ కాకర కూడా చక్కగా చాలా పిందెలు ఉన్నాయి పాదు మొత్తం. ఇంకా నెక్స్ట్ టైంకి ఇంకో ఫోర్ డేస్ తర్వాత చక్కని హార్వెస్ట్ వస్తుంది మనకి. ఇంకా పాదు మొత్తం ఆకులు వెనకాల అలా ఫుల్గా ఉన్నాయి పిందెలు దాక్కుని. ఇంకా ఇది చూడండి, మన చిన్న బుజ్జి వాటర్ మిలన్ ఎంత చక్కగా పెరుగుతుందో, దాన్ని చూస్తుంటే నాకు ఎంత హ్యాపీ అనిపిస్తుందో, ఎంత క్యూట్గా ఉందో అది వాటర్ మిలన్. అసలు ఆ హ్యాపీనెస్ వర్ణించలేను. ఇంకా మన లాంగ్ బీన్స్ బొబ్బర్లు కూడా చక్కగా రెడీ అయిపోతున్నాయి. ఇవి కూడా నెక్స్ట్ హార్వెస్ట్లో ఉంటాయి చక్కగా. అదిగోండి కొమ్మ కొమ్మకి చక్కగా పిందెలతో కలకలలాడిపోతున్నాయి అన్నమాట ఫుల్గా. ఇంకా మా బుజ్జి దోసకాయ దోసపాదు కూడా చక్కగా కాపు స్టార్ట్ అయిపోయింది. చూడాలి ఇది ఎన్ని కాయలు ఇస్తుందో మనకి. ఇంకా చూడండి మన స్వీట్ కార్న్, లాస్ట్ టైం చక్కగా చాలా స్వీట్ కార్న్స్ వచ్చాయి. ఇప్పుడు ఈ మూడు మొక్కలు ఉన్నాయన్నమాట. ఆ మూడు మొక్కలకి రెండు మొక్కల్లో చక్కగా వచ్చేసినాయి. ఇంకా చెప్పనవసరం లేదు, చిక్కుడు పూత కూడా చక్కగా స్టార్ట్ అయిపోయింది. ఇంకా మన దానిమ్మ కాయలన్నీ కోసేసేసరికి మళ్ళీ చక్కగా పూత స్టార్ట్ అయిపోయింది. చూడాలి ఇది కూడా ఎన్ని కాయలు నిలుస్తుందో ఈసారి. ఇంకా మా ఫేవరెట్ జామ మొక్క, బుజ్జి మొక్కకి పోయినసారి ట్వంటీ ఫైవ్ కాయలు వచ్చాయి. ఈసారి ఎన్ని నిలబడతాయో చూడాలి. అదిగోండి మా బుజ్జి బుజ్జి యాపిల్ బేర్స్ ఎంత బాగా అనిపిస్తుంది కదా అలా చూసుకుంటుంటే టెర్రస్ మీద డైరెక్ట్గా అవి పండగానే చక్కగా డైరెక్ట్గా అలా కోసుకుని తినేయచ్చు. ఇంకా చూడండి మా మల్బెర్రీ, అసలు దీన్ని చక్కగా terrace garden మీద ఎవరైనా పెంచుకోవచ్చు. చక్కగా కొమ్మలతో బతుకుతుంది. అసలు కొమ్మ కొమ్మకి కాయలు వస్తాయన్నమాట. మేమైతే రోజు చక్కగా పైకి వస్తున్నాము, ఎన్ని పండితే అన్ని చక్కగా కోసుకుని తినేస్తున్నాం. అసలు మీకు క్లియర్గా కనిపిస్తుందో లేదో నాకు తెలియదు, కానీ కొమ్మ కొమ్మకి కాయలే. ఇంకా స్వీట్ లెమన్ కూడా చెప్పనవసరం లేదు, చక్కగా అన్ని కాయలే. చక్కగా ఎల్లోగా అయిపోయినాక వాటిని తింటుంటే ఎంత టేస్ట్ అనిపిస్తున్నాయో. వాటిని అలా పీల్తో పాటు తినేయచ్చు కదా, సూపర్ టేస్ట్ అనమాట. ఇంకా గార్డెన్లోకి వచ్చినప్పుడల్లా పండిపోతే చక్కగా అప్పటికప్పుడు ఫ్రెష్గా కోసుకోవడం, తినేసేయడం. ఇంకా మా స్పెషల్ ఏంటంటే డ్రాగన్ ఫ్రూట్స్ చక్కగా తయారైపోతున్నాయి. ఆ డ్రాగన్ ఫ్రూట్స్ మొక్కకు అలాగే ఉన్నాయి, మళ్ళీ పూత స్టార్ట్ అయిపోయింది. ఇంకా కంటిన్యూస్గా డ్రాగన్ ఫ్రూట్స్ అనమాట. ఆ ఉన్న డ్రాగన్ ఫ్రూట్స్ ఎప్పుడెప్పుడు పండుతాయా, వాటి వాటి టేస్ట్ ఎప్పుడెప్పుడు చూద్దామా అని వెయిట్ చేస్తున్నాం అసలు. మిర్చి కూడా చక్కగా పూత స్టార్ట్ అయిపోయింది. ఇంకా మా సంపెంగ పూలు కూడా చక్కగా పూసేస్తున్నాయి. వాటి స్మెల్ టెర్రస్ అంతా నిండిపోతుంది అన్నమాట. ఇంకా మా వంగ మొక్కలు చూడండి, నేను హార్వెస్ట్ చేసి ఎగ్జాక్ట్గా ఫోర్ డేసే అవుతుంది. అయినా కూడా ఎన్ని వంకాయలు ఉన్నాయో చూడండి మీరు. చక్కగా ఆకుకూరలు, కూరగాయలు అసలు ఎంత చక్కగా వస్తున్నాయో. అదిగోండి ఎంత బాగున్నాయో చూడండి, ఎంత ఎంత లావుగా చక్కగా తయారైపోయిన కాయలన్నీ కోసేస్తుంటే మళ్ళీ చక్కగా చిన్న చిన్న పిందెలు ఉంటాయి కదా, అవి నాలుగు రోజులకే పెద్దగా అయిపోతున్నాయి. అసలు ఒక్కొక్కసారి మాకే బోర్ కొడుతుంది అలా కంటిన్యూస్గా వంకాయలు, ఆకుకూరలు, మా చెట్టుకు పండిన కూరగాయలు తినాలంటే. కానీ ఆర్గానిక్గా మనం పండించుకుని తింటున్నాము అంటే అది చాలా అదృష్టం అనే చెప్తాను నేనైతే. ఇంకా లో కాస్ట్లో మన కిచెన్ వేస్ట్తో చక్కగా కంపోస్ట్ చేసుకుని వాటితో పెంచుకునే మొక్కలు, అబ్బా ఎంత అదృష్టం ఉండాలి. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. బయట వాటి మీద ఎన్ని కెమికల్స్ వేసేస్తున్నారు అసలు అవి పండించడానికి, ఆ పెస్ట్ కంట్రోల్కి. చూడండి వంకాయలకి నాకు ఇంతవరకు పుచ్చు రాలేదు. నేను టెర్రస్ గార్డెనింగ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు మా కూరగాయలకి ఒక్క పుచ్చు కూడా రాలేదు. నా బీరకాయలకు కానీ, కాకరకాయలకు కానీ, సొరకాయకు కానీ ఇంతవరకు నేను ఒక్క పుచ్చు చూడలేదు మా గార్డెన్లో.
ఆ కాయలు చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. హార్మ్ఫుల్ కెమికల్స్ లేకుండా మెయిన్గా మనం తింటున్నాము అంటే అదే గొప్ప అదృష్టం అన్నమాట. ఇంకా ఈ మొక్కకు కూడా చక్కగా మొన్నటి వరకు కోసుకున్నాను, ఒక కాపు అయిపోయింది. ఇంకా మళ్ళీ పూత స్టార్ట్ అయింది. దీనికి కూడా అంతే చక్కగా అన్ని కాయలు కోసేసుకున్నాను. మళ్ళీ పూత స్టార్ట్ అయిపోయింది. మళ్ళీ ఒక వన్ వీక్కి మళ్ళీ ఈ కొమ్ ఈ మొక్కకు కూడా కాయలు వచ్చేస్తాయి. అదిగోండి అక్కడ ఎల్లోగా కనిపిస్తుంది కదా కాయ, దాన్ని వదిలేస్తే అలా ఎల్లో అవుతుంది. నెక్స్ట్ సీజన్కి సీడ్స్ కోసం దాచుకున్నాను. నెక్స్ట్ సీజన్లో అవే సీడ్స్ వాడితే మనకి ఎక్కువ రిజల్ట్ వస్తుందన్నమాట, మన గార్డెన్లో పండిన సీడ్స్. అదిగోండి మొత్తం వంకాయల హార్వెస్ట్. ఒక ఫోర్ డేసే అయింది కోసి. <laughs> ఇంకా ఒక చిన్న బుజ్జి దోసకాయ స్టార్ట్ అయిపోయింది. ఎంత ఎంత క్యూట్గా ఉంది, ఎంత హ్యాపీనెస్ ఇస్తుంది కదా మనకి. <laughs> ఇంకా బెండకాయలు అయితే రెండు మొక్కలే పెట్టాను ఈసారి. ఇంకా మళ్ళీ విత్తనాలు పెట్టాను, ఇప్పుడిప్పుడే మొలకెత్తుతున్నాయి. ఈ రెండు మొక్కలకే నాకు రోజు రోజు విడిచి రోజు రెండు రోజులకు ఒకసారి రెండు రెండు బెండకాయలు వచ్చేస్తున్నాయి. అసలు ఎంత హ్యాపీనెస్ అనిపిస్తుందో ఆ రెండు కాయలు కోసుకుంటుంటేనే నాకు ఎంత ఫ్రెష్గా, అసలు ఆశ్చర్యం అన్నమాట. ఇంకా దొండకాయలు కోస్తున్నాను, దొండకాయలు హార్వెస్ట్ అన్నమాట. అసలు దొండకాయలు హార్వెస్ట్ అంటే ఒక పెద్ద ట్రెజర్ లాంటిది, ఒక నిధిని వెతకడమే. అవేమో అచ్చు ఆకుల కలర్లోనే ఉంటాయి. వాటిని అలా వెతికి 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 కోసేసరికి నీరసం వచ్చేస్తుంది. అంత నీరసం వచ్చినా కూడా మనం వదిలిపెట్టం కదా, ఎందుకంటే కష్టపడి పెంచుకున్న మొక్కలు అవి. అలాంటి వాటిని ఎలా వదిలేస్తాం? అదే కాక ఆర్గానిక్గా ఒక్క కాయ కూడా వదిలే ప్రసక్తే లేదనమాట. పట్టు వదలని విక్రమార్కుల్లాగా అన్ని కాయలు చక్కగా వెతికి వెతికి కోయాల్సిందే. అయిగోండి ఎంత క్యూట్గా ఉన్నాయి. ఆ హ్యాపీనెస్సే వేరు అసలు, చెప్పలేం. అంత కష్టంలో కూడాను అలా వెతికి కోస్తుంటే అవి మనకు దొరుకుతుంటే అసలు భలే యాంగ్జైటీగా ఉంటుంది. వెతికిన కొద్దీ దొరుకుతూనే ఉంటాయి, వెతికిన కొద్దీ దొరుకుతూనే ఉంటాయి. మంచి హ్యాపీనెస్ అన్నమాట. అదిగోండి ఇంకా ఇక్కడ ఇక్కడ చాలా పెద్ద కష్టమే అసలు దొండకాయలు కోయాలంటే. ఈ ఫార్మర్స్ పెద్ద పెద్ద పొలాల్లో ఎలా కోస్తారో కానీ అది చూడండి ఎంత కష్టపడాల్సి వస్తుందో ఆ చిన్న పాదికి. మళ్ళీ అంతసేపు కోస్తామా, ఆ కాయలు చూసేసరికి ఫుల్ హ్యాపీ. ఇంకా మిగతావన్నీ పట్టు వదలని విక్రమార్కుల్లాగా వెతికి వెతికి కోస్తున్నాను. అదిగోండి అక్కడ మనకి ఒకటి పండిపోయింది, లాస్ట్ హార్వెస్ట్లో వదిలేసిన పండిపోయిన కాయ ఒకటి దొరికింది, దాన్ని కూడా వదలకుండా కోసేసాను.
అదే కదా మనకి పెద్ద సాటిస్ఫాక్షన్. ఎంత హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా పాదు మొత్తం వెతికి వెతికి కోసేసాను దొండకాయలు. చూడండి ఎన్ని వచ్చాయో, ఎంత హ్యాపీగా ఉందో నాకైతే. ఇంకా లాంగ్ బీన్స్ కూడా రెడీ అయిపోతున్నాయి. ఇది నెక్స్ట్ వీక్ హార్వెస్ట్కి పర్ఫెక్ట్గా రెడీ అయిపోతాయి. నెక్స్ట్ వీక్ కూడా కాదు, ఒక ఫైవ్ డేస్కి చక్కగా తయారైపోతాయి. కాకరకాయలు, లాంగ్ బీన్స్ ఇవన్నీ నెక్స్ట్ హార్వెస్ట్లో ఉంటాయి మనకి. <laughs> ఎంత హ్యాపీనెస్ చూడండి. అదిగోండి, అలా చూసుకుంటుంటూ మీకు చూపిస్తుంటేనే ఎంత హ్యాపీనెస్ ఉంటుందో. ఇంకా ఈరోజు గోంగూర ఫుల్గా ఉంది గార్డెన్లో. గోంగూర కోసేద్దామని డిసైడ్ అయిపోయాను. ఇదంతా ఒక్క మొక్కే చూడండి ఎంత హెల్తీగా ఎంత చక్కగా పెరిగిందో. అలా తలకాయలతో తుంచేసుకుంటుంటే మళ్ళీ మనకి చక్కగా గుబురుగా వచ్చేస్తుంది గోంగూర. అదిగోండి, అట్లా తలకాయలతో అలా తుంచేసుకోవాలన్నమాట. తలకాయలు అంటే చిగుళ్ళు, అలా చిగుళ్ళతో మనం కట్ చేసేసుకుంటే గోంగూర మళ్ళీ ఇంకా గుబురుగా చక్కగా ఎక్కువ ఆకులతో వస్తుంది. చూడండి ఎంత బాగుందో అది ఆకుల డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఒక్కొక్క ఆకుని అలా కోసుకుంటూ ఉంటే వాటిని పెంచిన కష్టం అంతా ఎగిరిపోతుంది. ఇంకా ఇంకోటి చెప్పనా, వాటికి టేస్ట్ కూడా అసలు ఎంత బాగుంటుందో. వాటిని వండుకుంటుంటే అసలు ఆ టేస్ట్ ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. ఫ్రెష్గా ఎలాంటి కెమికల్స్ యూజ్ చేయకుండా అప్పటికప్పుడు కోసుకుని తింటుంటే ఎక్సలెంట్ కాకుండా ఇలా ఇంకెలా ఉంటుంది. ఇంకా ఇదొక పాట్, ఇంకా చాలా ఉంది ఈసారి గోంగూర. ఇది ఇంకోటి చూడండి ఎంత హెల్తీగా ఉందో. ఇదిగోండి, ఇది ఇంకొక పాట్, ఇది ముళ్ళ గోంగూర. ఇంకా వేరే పాట్లో మనకి అదిగోండి అందులో పచ్చడి గోంగూర. ఇది పచ్చడి పట్టుకునే పచ్చడి కోసం యూస్ చేస్తారు కదా ఈ గోంగూరని, ఆ గోంగూర అనమాట. ఈసారి గోంగూర ఎక్కువ ఉంది కదా, ఇంకా మా వారిని పిలిచాను హెల్ప్ చేయడానికి. ఆయన కూడా వచ్చి చక్కగా హార్వెస్ట్ స్టార్ట్ చేశారు. ఇప్పటి వరకు అబ్బా చాలా గోంగూర ఉంది, ఎలా కొయ్యాలి ఒక్కదాన్నే అనుకున్నాను. ఇంకా మా వారు వచ్చేసారు కదా, నాకు కూడా ఫుల్ ఎనర్జీ వచ్చేసింది. అదిగోండి మేమిద్దరం ఇంకా చక్కగా ఫుల్గా హార్వెస్ట్ చేస్తాం గోంగూరని. చాలా ఉంది పాట్స్లో. అందుకని ఎంత వచ్చిందో చూడండి గోంగూర. ఇది ఇంకా సగమే కోసం, ఇంకా ఇంకా చాలా మొక్కలు ఉన్నాయి. ఇదిగోండి కోసిన కొద్దీ వస్తూనే ఉంటుంది. ఆ ఫ్రెష్నెస్ చూడండి ఎంత చక్కగా ఉన్నాయో ఆకులు. అలా తలలతో పాటు టప్ టప్ మన కోసేయడమే. <laughs> ఎంత హ్యాపీనెస్ ఇస్తుంది అలాంటి ఆకుకూరల్ని అలాంటి కోసుకుంటూ అంతంత హార్వెస్ట్ చేసుకుంటుంటే. నాకైతే సూపర్ హ్యాపీ. <laughs> ఇది ఇంకొక పాట్లో ఉంది.
కోసిన కొద్దీ దొరుకుతూనే ఉంది అసలు గోంగూర. దీనికి టాస్క్ ఏంటంటే ముళ్ళ గోంగూర మన చేతులకి గుచ్చుకుపోతూ ఉంటుంది. కానీ ఎంత గుచ్చుకున్నా కూడా మనం ఒక ఆకు కూడా వదిలే ప్రసక్తి లేదు. కష్టపడి పెంచుకుంటాం కదా మరి. ఇక్కడ ఒక బుజ్జి మొక్క ఉంది. ఏ పాట్లో వచ్చినా కూడా నేను ఆకుకూరలను పీకేయను, వాటిని ప్రాపర్గా యూజ్ చేసుకుని ఇంకా అవి అయిపోయింది ఇంకా రావు అనుకున్నాకే వేరే పాట్లో వచ్చిన అలా అది ఎలాంటి పాట్లో వచ్చినా ఉంచేస్తాను. అదిగోండి గోంగూర మొత్తం అది ఎంత వచ్చిందో చూడండి, ఒక నాలుగు ఫ్యామిలీలకి సరిపోతుంది. మాదొక బుజ్జి ఫ్యామిలీ, చిన్న ఫ్యామిలీ. చూడండి ఎంత బాగుందో. ఇంకా ఇక్కడ కూడా ఉంది, దీన్ని మర్చిపోయాను, దీన్ని మర్చిపోయాను. ఇంకా దీన్ని కూడా కోసేస్తున్నాను శుభ్రంగా. చూడండి ఎంత పెద్ద చెట్టు అయిపోయిందో. ఇదిగోండి ఫ్రెష్ బాబోయ్, ఇంకా వెతికిన కొద్దీ దొరుకుతూనే ఉంటాయి ఇవి. ఇదిగోండి గోంగూర హార్వెస్ట్. ఇంకా మన సిలోన్ బచ్చలి, దీనికి ఎన్నెన్ని పేర్లు, బెంగళూరు బచ్చలి, సిలోన్ బచ్చలి, చెట్టు బచ్చలి, ఏదైతే ఏమి నాకైతే చక్కగా హార్వెస్ట్కి వచ్చేస్తుంది. అది చూడండి ఎంత ఫ్రెష్గా లేతగా, ఎంత ప్యారెట్ కలర్ గ్రీన్, అసలు ఎంత బాగుంటుందో చూడండి. అలాంటి కూరని వండుకుంటే ఎంత టేస్ట్గా ఉంటుంది. దీన్ని కూడా టకా టకా కోసేస్తాను. చూడండి ఎంత క్యూట్గా ఉందో. ఇంకా మొత్తం వేరే వేరే పాట్స్లో కూడా ఉంది, అదంతా కలిపి కోసేస్తే చక్కగా ఒక బేషన్ వచ్చేసింది. ఇదిగోండి నా హార్వెస్ట్, చక్కగా నాలుగు రోజులకి సరిపడా హార్వెస్ట్ వచ్చేసింది. ఇంకా మేము నాలుగు రోజుల వరకు బయట కూరగాయలు కొనుక్కొని అవసరం లేదు. మీరు కూడా మీ టెర్రస్ మీద ఇలాంటి ఆర్గానిక్ కూరగాయలు, ఎలాంటి కెమికల్స్ లేని కూరగాయలు పండించుకోమని, వాటి టేస్ట్ ఆస్వాదించమని విష్ చేస్తున్నాను. చక్కగా పండించుకోవచ్చు, టెన్షన్ ఏం లేదు. ఇంకా నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye. Happy gardening. నేను వేణుకల్పన. <laughs>